Welcome to Telugu speed news. శ్మశాన వాటికకు స్థలం చూపించిన వారికి, తమ గ్రామ అభివృద్ధికి కృషి చేసిన వారికి మేము ఓట్లు వేస్తాం. దాదాపు ఎన్నో సంవత్సరాలు నుంచి అడుగుతున్న ఓట్ల సమయంలో వస్తారే తప్ప మమ్మల్ని, మా గ్రామాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదని కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలోని ఓంనగర్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా తమకు ఓట్లు వేసి గెలిపించాలని వెళ్లిన ఆయనకు ఆ గ్రామస్తులు మూకుమ్మడిగా వారి సమస్యలను తెలియజేశారు. తనకు ఓటు వేసి గెలిపించాలని వారిని కోరారు. తాను గెలిస్తే ప్రభుత్వం నుంచి ఏవైనా సొంతంగా ఆయన ఈ గ్రామానికి శ్మశాన వాటికకు ముప్పై సెంట్ల స్థలాన్ని కేటాయిస్తానని వారికి హామీ ఇచ్చారు. అలాగే మీ గ్రామంలో ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని వారు తెలిపారు.
చెరువులు చెరువులో చేపలు పెంచుకొని అది చెరువు చెరువులు అమ్ముకొని చేపలు అమ్ముకొని నీళ్ళు ఎండగొట్టారు. వాళ్ళ పరిస్థితి ఇట్లా పదహైదు సంవత్సరాలు చూస్తున్నాం మనం. నేను ఎప్పుడు రాలే. మొదట మొదటిగా మా నాయన చూసింటారు, నా భార్య జెడ్పీటీసీ ఉన్నప్పుడే అన్న ఇప్పుడే చెప్పాడు, నాకు కూడా తెలీదు. ఈ రోడ్ ఈ రోడ్డు ఈ రోడ్డు నా భార్య జెడ్పీటీసీగా ఉన్నప్పుడు వేసిన రోడ్డే ఇది. కాబట్టి మొట్టమొదట మా అమ్మ నీళ్ళది నీళ్లు మీరు పదహైదు సంవత్సరాలు చూశారు కదా, నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. మీ ఊరికి మీకు నీళ్లు దాపుకోకుంటే మళ్ళీ మమ్మల్ని మీ ఊరికి కూడా రాకుండా చూడండి. ఖచ్చితంగా మీకు అభివృద్ధి చేసే మీ ఊరికి వచ్చి మళ్ళీ ఓటు అడుగుతా. ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా చేస్తా. మీరు పదహైదేళ్ళు అన్నా, మీరు పదహైదేళ్ళు చూసారే, నాకు ఒక అవకాశం ఇచ్చి ఒక ఐదేళ్ళు చూడు, మళ్ళీ తిరిగి ఐదేళ్ళలో నీ సమస్య తీర్చుకోకపోతే నువ్వు నా ఊరు నీ ఊరు కూడా నేను రానియద్దు. అయిపోయినా? చిన్న చిన్న సమస్యలు, మీరేం పెద్ద ఆస్తులు కావాలా అంతస్తులు కావాలని కోరట్లే, చిన్న చిన్న సమస్యలే ఉన్నాయి. ఆ చిన్న సమస్యలు కూడా ఎమ్మెల్యే దృష్టిలో కనపడలేదంటే మరి అది పదిహేను సంవత్సరాలు ఏం చేశాడో నాకు అర్థం కావడం లేదు. అంగన్వాడీ సెంటర్ కూడా మా ఇందాక అవ్వ చెప్పింది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అవుతున్నా, ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్ ఈ ఊర్లో కట్టించే బాధ్యత నాదేమ్మా. స్కూల్ తర్వాత మాట్లాడదాం, ఒకసారి అది పెద్దది కదా. అంగన్వాడీ స్కూల్ అయితే ఖచ్చితంగా మాటిస్తున్నానమ్మా, చేసి పెడతా. గోపాల్ రెడ్డి అన్న, అన్న తమ్ముడు ఇక్కడ శ్మశానం చాలా ఇబ్బంది ఉంది అన్నారు. ఖచ్చితంగా మీరు పొలం ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే మీరు రెడీగా ఒక నెలలో మన గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఇప్పించే బాధ్యత కూడా నాదేమ్మా. మీరు పదహైదు సంవత్సరాలు ఒక అతను చూశారు, నన్ను ఒక ఐదు సంవత్సరాలు చూడండి, అభివృద్ధి అంటే చూపిస్తాను నీకు. Thank you అమ్మా.
గవర్నమెంట్ చంద్రబాబు గెలిచిన తర్వాత చేస్తారో రాఘవేంద్ర చేస్తారో మేము కొనిపిస్తాం, గ్యారంటీ. గవర్నమెంట్కి వస్తాం, గ్యారంటీ మాదే.